హలో అందరికీ. సో ఇక మండే నుంచి స్కూల్ స్టార్ట్స్ కదా అని చెప్పేసి మా కోడళ్ళు, అల్లు, మా పిల్లలందరికీ జూ పార్క్ చూపిద్దామని చెప్పేసి వరంగల్లోని జూ పార్కుకు వచ్చామండి. సో ఇక్కడ జూ పార్క్లో జూ చూసేసి ఆ తర్వాత ఎటోళ్ళ మట్టే వెళ్ళిపోయాము. ఇది లోపల ఎంట్రన్స్. పెద్దవాళ్ళకేమో టికెట్ సిక్స్టీ రూపీస్ అండి, చిన్న వాళ్ళకేమో థర్టీ రూపీస్. సో లోపలికి వెళ్ళగానే అక్కడ చిరుత ఉంది. అది గాండ్రిస్తుంటే అమ్మో సౌండ్ అసలు భలే భయమేసింది. మేము వెళ్ళే టైంకి అటు ఇటు అటు ఇటు నడుస్తూ ఉందన్నమాట. కాసేపు సౌండ్ చేసింది, మాకు భలే అనిపించిందండి. చిరుత పులిని చూసాక ఇక నెక్స్ట్ మేము ఇంకొంచెం లోపలికి వెళ్ళాక అక్కడ బెంగాల్ టైగర్ ఉంది. కానీ బెంగాల్ టైగర్ చాలా అంటే చాలా దూరంలో ఉంది. మాకు అసలు అది కదలలేదు. అది ఎంత బాగా నిద్రపోయిందో చూడండి, మంచిగా నిద్రమత్తులో ఉంది, అది నిద్రపోయింది. సో మేము చాలాసేపు వెయిట్ చేసాము లేస్తుందేమోనని. కొంచెం అయినంగా చూడండి లేచింది. లేచింది కానీ అసలు మాకు కనిపించలేదు ఎంత దూరంగా ఉందో. అది కొంచెం కదులుతుందేమో మరి అని చెప్పేసి చాలాసేపే వెయిట్ చేసాము. కానీ అది లేవలేదు, కదలలేదు, అలానే అక్కడే ఉందన్నమాట. సో కాసేపు చూసాము. చూసేసాక నెక్స్ట్ కొంచెం లోపలికి వెళ్తే ఇవన్నీ జింకలండి. జింకలైతే అబ్బబ్బా ఎన్ని రకాలు ఉన్నాయో, రకరకాల పేర్లు. అది ఎక్కడికి వెళ్ళినా అక్కడ ఒక బోర్డు ఉంది. ఆ బోర్డు మీద జంతువు పేరు, వాటి నామాలు, అవి ఎక్కడి నుంచి తీసుకొచ్చారో అవన్నీ ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి కొండెంగలు, వీటికి అందరూ ఫుడ్ తినిపిస్తున్నారు. సో నేను కూడా ఒకసారి తినిపిద్దామని చెప్పేసి మేము అప్పాలు తీసుకెళ్ళాము. అప్పాలు తీసుకెళ్ళి ఇస్తే, అంటే దాని చేతిలో ఆల్రెడీ ఫుడ్ ఉండి మనం ఇస్తే అది మనల్ని భయపెడుతుంది. ఒకవేళ అది తినేసాక మనం ఇస్తే అప్పుడు ఏమనట్లేదు, తీసుకుంటుంది. నేను ఫుడ్ ఇచ్చే టైంకి దాని నోట్లో ఫుడ్ ఉండే చేతిలో. సో అది నన్ను ఒక్కటేసారి ఇట్లా భయపెట్టేసరికి నేను మస్తు అంటే మస్తు భయపడ్డాను. భయపడి ఇక నేను సపోర్ట్ చేయక వామ్మో నేను ఇవ్వనని చెప్పేసి మా అల్లుడికి ఇచ్చేసిన. మా అల్లుడు భయపడకుండా ఇచ్చిండు. నాకంత ధైర్యం లేదు, నాకు మస్తు అంటే మస్తు భయం అసలు. నెక్స్ట్ ఏమో కొండెంగల పక్కనే పిల్లి ఉంది. ఆ పిల్లిని చూసేశాక <clears throat> next కొంచెం ముందుకెళ్ళాక ఇవి వచ్చేసి వీటి పేరు గుర్తుకు రావట్లేదు, తాబేళ్ళు, రకరకాల తాబేళ్ళు ఉన్నాయి. ఆ తర్వాత హంసలు, హంసలు మళ్ళీ అడవి కోళ్ళు ఏదో సంథింగ్ పేరుంది, నిప్పుకోడి, ఎస్ నిప్పుకోళ్ళు అండ్ హంసలు, తాబేళ్ళు.
నిప్పుకోడి.
తాబేళ్ళు అయితే చిన్న సైజు నుంచి పెద్ద పెద్ద తాబేళ్ళు కూడా ఉన్నాయండి. అసలు భలే అనిపించింది. పిల్లలైతే చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేశారు. భలే అనిపించింది. అప్పుడప్పుడు తీసుకెళ్ళాలి. ఆ తర్వాత కొంచెం ముందుకెళ్ళాక ఇవి వచ్చేసి ముసళ్ళు.
ఇక్కడ క్రొకోడైల్.
మొసళ్ళు అయితే అసలు ఎన్ని ఉన్నాయో. ఇవి రెండేమో పెద్దవి, ఆ తర్వాత చిన్నవి అటు చూసారా చెట్లల్లో ఉన్నాయి, వాటర్లో ఉన్నాయి. ఇవి వచ్చేసి కొంగ అండి. ఈ కొంగ కోసం మేము ఒక హాఫ్ అన్ అవర్ నిల్చున్నాం తెలుసా. ఆ కొంగ అది కావాలని ముసలి దగ్గరికి వెళ్తుంది, ముసలి ఎక్కడుందో అక్కడికే వెళ్తుంది. అయితే మరి ఆ కొంగను ఆ మొసలి పట్టుకుంటుందేమో ఒకసారి చూద్దామని చెప్పేసి మేము ఒక హాఫ్ అన్ అవర్ నిల్చున్నాం తెలుసా ఎండలో. కానీ ఆ మొసలి పట్టించుకోవట్లేదు. ఏదో యూట్యూబ్లో నేషనల్ జియోగ్రఫీ ఛానల్లో వాటిలో వాటిని పట్టుకున్నట్టు తినేసినట్టు చూపిస్తాయి, కానీ బయట అట్లేం ఉండదేమో. అవి రెండు ఫ్రెండ్స్ అనుకుంటా. అసలు మనమెందుకు ఇంత నెగిటివ్గా ఆలోచిస్తాం అత్తమ్మ, ఆ మొసలి ఇప్పుడు ఆ కొంగని తినేస్తే మనం చూడాలని మనం వెయిట్ చేస్తున్నామా, మన మైండ్ సెట్ ఇట్లా మారిపోయిందా ఏంటి అని మా కోడలు చెప్పింది. అవును కదా, నిజమే కదా, ఇదేం బుద్ధి అని చెప్పేసి మేము ఇక వద్దు మనం వెళ్ళిపోదామని చెప్పేసి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోయాము. ఆ తర్వాత ఇంకొంచెం ముందుకెళ్ళాక నెమలులండి. అబ్బబ్బా నెమలులైతే ఎంత బాగున్నాయంటే నేను అసలు భలే అనిపించింది. మేము లాస్ట్ టైం ఎప్పుడంటే సిక్స్ ఇయర్స్ దాటింది మేము జూ పార్క్కి వెళ్ళి. అప్పుడెప్పుడో మా పండు చిన్నగా ఉన్నప్పుడు మేము పోయినాం. సో ఇది వచ్చేసి నెమళ్ళు, ఎన్ని నెమళ్ళు ఉన్నాయో అసలు, రకరకాలు ఆడ నెమళ్ళు, మగ నెమళ్ళు. పురి విప్పుతాయేమోనని నెమళ్ళ కాడ కూడా చాలాసేపు వెయిట్ చేసినాం, కానీ ఆ నెమళ్ళు పురి విప్పలేదు. వాటి బిజీలలో అవి ఉండే అన్నమాట. ఇక నెమళ్ళిని చూసేశాక నెక్స్ట్ ఎక్కడికి వెళ్ళామంటే కొంచెం ఇంకొంచెం ముందుకెళ్తే అక్కడేమో బర్డ్స్. ఇక్కడ వచ్చి ఇక పావురాలు, రామచిలుకలు, రకరకాల చిలుకలండి. అక్కడ మనం ఎక్కడికి వెళ్ళినా అక్కడ ఒక బోర్డు ఉంటుంది, వాటి పేర్లు అవన్నీ ఉంటాయన్నమాట. నాకు ఇప్పుడు గుర్తుకు రావట్లేదు, వాటి పేర్లు కూడా చాలా వెరైటీగా ఉన్నాయి. కానీ రామచిలుకలు, పావురాలు, పిట్టలు, నెమళ్ళు. ఇది వచ్చేసి అడవి కోడంట. ఆ కోడైతే ఎంత అందంగా ఉందో అసలు, చాలా అంటే చాలా బాగుంది. ఇది వచ్చేసి ఇక్కడ ఎలుగుబంటి, ఆహా ఎలుగుబంటి కాదు, ఇక్కడ గుంటనక్క.
నక్క. ఆ నక్క బయటికి వస్తుందేమోనని చాలాసేపు వెయిట్ చేసాము. కానీ అసలు అక్కడ నక్క ఉందో లేదో కూడా మాకు డౌట్. ఎందుకంటే అసలు ఎప్పుడు కనిపించదంట అక్కడ చుట్టుపక్కల వాళ్ళు చెప్తున్నారు. ఎప్పుడు వచ్చినా ఈ నక్క అసలు కనబడదు, ఇక్కడ నక్క ఉందా లేకపోతే అట్లా నక్క కోసం ఒక ప్లేసు అట్లా కట్టారా అని చెప్పేసి మాట్లాడుకుంటున్నారు. ఇక వచ్చేసి మేము ఫుడ్ తెచ్చుకున్నాము, కొంచెం అన్నం తీసుకొచ్చాను పిల్లల కోసం, అండ్ అప్పాలు తెచ్చాము. ఇక అక్కడ క్యాంటీన్లోనేమో ఎగ్ పఫ్ అమ్మితే ఎగ్ పఫ్ తిన్నామన్నమాట. అటు ఇటు చేసి లంచ్ లైట్గా కంప్లీట్ చేసుకున్నాము. ఆ తర్వాత అక్కడ కాసేపు ఆడుకున్నాము. ఈ ఈ ప్లేస్ వచ్చేసి ఇక్కడంట బటర్ఫ్లైస్ అంట. సో బటర్ఫ్లైస్ దగ్గర ఆడుకున్నాము, ఇక్కడ వాటర్ దగ్గర కూడా ఆడుకున్నాము. బటర్ఫ్లై ఆ బటర్ఫ్లైస్ ప్లేసెస్ కాడ కూడా చాలా ఉన్నాయి, బటర్ఫ్లైస్ బాగున్నాయి. ఇక లాస్ట్కి అంతా చూసేసాక ఇక మా అల్లుళ్ళు కోడళ్ళు అందరూ వెళ్ళిపోయారు. వాళ్ళని తొర్రూరు బస్ ఎక్కిచ్చేసాము. ఇక హాలిడేస్ అయిపోయాయి కదా, ఇక మళ్ళీ సమ్మర్లో వస్తారు. ఇక వాళ్ళందరికీ బాయ్ చెప్పేసి ఇక మేము కూడా ఇక వచ్చేసామన్నమాట. జూ పార్క్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. మీ పిల్లలకి ఒకసారి చూపించండి. అప్పుడప్పుడు పిల్లల్ని బయటికి తీసుకెళ్ళాలి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.